హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఈవినింగ్ టైంలో వీడియో షూట్ చేస్తున్నాను. మార్నింగ్ తీయలేకపోయినా కొంచెం, ఎందుకంటే సండే స్పెషల్ కాబట్టి కొంచెం సండే అందరికీ ఇంట్లో చాలా పనులు ఉంటాయి, ఇంకా అందుకనేసి వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు ఈవినింగ్ టైంలో అయితే నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. ఈ టైంలో నేను ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను, చూద్దాం రండి. ఇక్కడైతే దోశ పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. గ్రైండర్లో అయితే వేసేస్తున్నా. మిక్సీలో అయితే కొంచెం అంతా మంచిగా రాదు అని అనిపిస్తుంది, అందుకనేసి గ్రైండర్లో అయితే పిండి అయితే చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది ఆల్రెడీ. నేను ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను, మొత్తం అయిపోయింది. ఇంకా ఇది అయితే మిగిలింది. ఇంకా ఇది అవ్వగానే మళ్ళీ ఇది ఇంకొకసారి వేసుకోవాలి 2 టైమ్స్. నేను కొంచెం ఎందుకంటే ఇది గ్రైండర్ అయితే చిన్నది కదా, అందుకని కొంచెం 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 వేసుకుంటున్నాను. మరి ఎక్కువ ఎక్కువ వేస్తే ఇది మళ్ళీ మెత్తగా అవ్వదు కదా, దానికి కూడా స్ట్రెంత్ ఉండాలి కదా, అందుకనేసి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను ఈ దోశ పిండికైతే. ఇంక ఇది అయిపోతే రేపు చేసి పంపించాలి పిల్లలకి. స్కూల్లో ఫుడ్డే ఏదో ఉందంట, పిల్లలందరూ ఫుడ్ తెచ్చుకుంటున్నారు స్కూల్కి. ఇంకా పిల్లలకు కూడా పంపిద్దామనేసి ఇంకా ఇడ్లీ, దోశ, ఇంకా చపాతి, ఇంత ఎగ్ ఫ్రై ఏమన్నా చేసి పంపిద్దామనేసి అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడైతే దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఎంత మంచిగా అయిపోయింది మెత్తగా. ఇలా చేసుకోవాలి, చాలా బాగా వస్తాయి దోశలు అయితే, మెత్తగా వస్తాయి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసుకుందాం. కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటున్నా, ఎందుకంటే ఇది పొంగుతుంది కదా, అందుకనేసి కొంచెం పెద్ద గిన్నెలోనే తీసేసుకోవాలి. అందరికి తెలిసే ఉండొచ్చు, కాకపోతే మా ఇంట్లో కూడా చేసుకుంటాం కదా, ఎట్లా చేసుకుంటాం ఏందనేది చూపిస్తున్నా. గ్రైండర్లో వేసుకుంటే ఇడ్లీ అయినా దోశలు అయినా చాలా బాగా వస్తాయండి. మిక్సీల కన్నా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఇంకొక ట్రిప్ అయితే వేసేద్దాము, ఇంకా ఉంది కదా.
నేను తీసేటప్పుడు ఇది స్విచ్ అయితే తీసేస్తానండి, ఎందుకంటే భయం నాకు స్విచ్ అలానే పెట్టి తీస్తే <laughs> షాక్ వస్తుందేమో అనేసి. తిరుగుతుంది కదా. ఇంకొక ట్రిప్ అయితే వేసేస్తున్నా. కొంచెం మెదిగాక మళ్ళీ ఒకసారి వేసుకుందాము. దాన్ని అది మెదిగాక మళ్ళీ ఒకసారి అందులోనే మళ్ళీ ఇది వేసేసుకుందాము. కొంచెమే ఉంది, ఎందుకంటే మొత్తం ఒకటేసారి వేస్తే అది మెదగదు, కొంచెం ఇట్లా గట్టిగా అయిపోతుంది అనమాట. మనం వాటర్ వేసినా కూడా అంత మెత్తగా అయితే అవ్వదు. ఇది కొంచెం మెదిగాక మళ్ళీ ఒకసారి వేస్తే ఇంకా మెత్తగా అయిపోతుంది. అది అయితే మెదగాలి. మధ్యలో మధ్యలో అయితే కొంచెం మనకు అది గట్టిగా అవ్వకుండా కొంచెం వాటర్ అయితే వేసేసుకుంటూ ఉండాలి, కొంచెం కూల్ వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది కూడా కొంచెం వేడెక్కుతుందేమో అనేసి నేను చెప్తున్నా, మీ ఇష్టము. కాకపోతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి, గట్టిగా అవ్వకుండా ఇది తిరగకుండా అయిపోతుంది వాటర్ వేయకపోతే మళ్ళీ. ఇక్కడ చూసారా, పిల్లలు అయితే క్యారమ్ బోర్డ్ ఆడేసి ఎట్లా పెట్టేసారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా తప్పదు ఇవన్నీ. ఇక్కడేమో గిన్నెలన్నీ పొద్దున తోమేసుకున్నా. పనామె 2 రోజులలో వస్తానని చెప్పింది, రాలేదు. ఇన్ని గిన్నెలు ఇంతకన్నా ఎక్కువనే పడ్డాయి, అవన్నీ తోమేసుకొని పెట్టుకున్నా నేను. ఇంకా బయట అయితే ఎట్లా ఉంది ఏందని చూపిస్తాను. పొద్దునైతే కుదరట్లేదండి నాకు అసలు వీడియోస్ పెట్టుకోవడం. ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. ఈ టైంలో అయితే మా బాబు హెల్ప్ చేస్తాడు కాబట్టి వీడియో తీస్తున్నా. ఇప్పుడైతే దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ వీడియో షూట్ చేసి పెడతాను. గ్రైండర్ కూడా మంచిగా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. బయట వాతావరణం ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. చాలా అయితే చీకటి ఉంది 5కి. ఒక 5:30 5:40 అయితే కొంచెం వెలుతురు అయితే వచ్చేస్తుంది బాగా.
ఇప్పుడైతే నైట్ కలిపి పెట్టుకున్నాం కదండి ఇడ్లీ దోశ పిండి బాగా పులిసిపోయింది, మంచిగా పొంగింది కూడా బాగా. నైటే పల్లీలు పుట్నాల పప్పు అయితే వేయించి పెట్టుకున్నాను. అంటే పొద్దున్న కొంచెం లేట్ అయిపోతుందేమో అనేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నా. దోశ పిండి కూడా చాలా బాగా పొంగింది, బాగా వచ్చిందండి. టైం అయితే చూపిస్తున్నా చూడండి ఒకసారి, 5:10 అవుతుందండి మార్నింగ్. ఇప్పుడైతే ఇడ్లీ పిండి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం ఒకే మంచిగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలండి. మీకు తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా నేను కూడా. కలిపేసుకున్నాకల్లా ఇట్లా స్టీల్ అండి మాది ఇడ్లీ పాత్ర, అందుకనేసి కొంచెం ఆయిల్ అయితే రుద్దేసి పెట్టేసుకున్నాను. ఇడ్లీలు అయితే పెట్టేసుకుందాం. ఒక్కొక్క దాంట్లో 7 7 వచ్చినాయి అండి ఇడ్లీలు. 3 ప్లేట్స్ అయితే వస్తాయి, అందులో అయితే అన్ని 7 7 వస్తాయి. చాలా ఎక్కువ అవుతాయి మాకు అవి. ఇలా అయితే 3 దాంట్లో అయితే పెట్టేసుకోవాలి. గిన్నెలో గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకుందాం. ఇలా అన్నీ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇంకా పక్కనే దోశలు అయితే వేసేస్తున్నా. ఒక సైడ్ ఇడ్లీలు, ఒక సైడ్ అయితే దోశలు అయితే వేసేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి.
పొద్దు పొద్దున్నే ఇడ్లీలు దోశలు వేస్తుంటే ఆ స్మెల్కి అయితే నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది ఎందుకో కానీ. అందరికి అట్లనే ఉంటుందా, నాకు ఒకదానికి ఇలా ఇట్లా ఉంటుందో అర్థం కాదు. దోశలు అయితే వేసేసిన, ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మిగతాయి కూడా పెట్టేసుకున్న పొయ్యి మీద. ఇవి అండి రెడీ.